ఇవాళ మా సింగ్ సార్ని అయితే చూపెడతాను, లాస్ట్ వరకు చూడండి. మా సార్ ఈ హోటల్ అయితే ఖాళీ చేసిపోతున్నాడు.
ఎందుకు?
ఇక్కడ నెలకు ఉండడానికి ఐదు లక్షల పదివేలు అయితే కడుతున్నాడంటండి. ఇక్కడే ఉంటే నా ఆస్తి మొత్తం అమ్ముకోవాలి. పద బయట ఏమన్నా అపార్ట్మెంట్ లో ఉంటే చూసొద్దాం. సార్ లండన్ నుంచి అయితే ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయిపోయాడటండి. మొత్తం ఫ్యామిలీ వచ్చేసి అదే హోటల్ అయితే ఉంటున్నాడు. వైట్ ఫీల్డ్ లో ఉన్న విల్లాలో అపార్ట్మెంట్లు అయితే తెగ తిరిగేసామండి. పదండి ఏమేం చూసాడు చూపెడతా. వైట్ ఫీల్డ్ లో ఉన్న ప్రెస్టేజ్ వైట్ మీడోస్ అయితే వచ్చామండి. ఇక్కడ అపార్ట్మెంట్లు విల్లాలో కూడా ఉన్నాయి. ముందైతే విల్లాలు చూడడానికి వచ్చారు. సింగ్ సార్ అయితే ఎంతో ఆశగా వచ్చాడు నెంబర్ నైన్ అని. ఫేసింగ్ అది లేదని చెప్పేసి మళ్ళీ కాంప్రమైజ్ అయిపోయారు. నెక్స్ట్ అపార్ట్మెంట్లు వచ్చేసి హుడీ రోడ్ లో ఉన్న విండ్ మిల్స్ అయితే వచ్చామండి. ఇక్కడ కూడా విల్లాలో అపార్ట్మెంట్లు అయితే ఉన్నాయి. మా వాళ్ళు అయితే ఒక ఇరవై నిమిషాలు అన్ని చెక్ చేసుకుని వచ్చారు. నెక్స్ట్ హొసూర్ రోడ్ లో ఉన్న ప్రగతి లేక్ సైడ్ అయితే వచ్చామండి. ఇక్కడ కూడా పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు విల్లాలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి వైట్ ఫీల్డ్ కి దగ్గరలో ఉన్న మిరాయా రోజ్ అపార్ట్మెంట్స్ కి అయితే వచ్చామండి. ఇక్కడ పది పదిహేను నిమిషాలు అయితే చూసుకున్నారు. సార్ వచ్చి అపార్ట్మెంట్ అని, మేడం వచ్చి విల్లా అని చెప్పి చాలాసేపు అయితే కేకలేసుకున్నారు. ఎందుకంటే బాబు అలా కేకలేసుకుంటున్నారు? అపార్ట్మెంట్ అయితే మూడు నాలుగు కోట్లు వచ్చేస్తుంది, విల్లా అయితే పది కోట్లు పైకే. అందుకే అపార్ట్మెంట్ తీసుకోవాలా విల్లా తీసుకోవాలని అయితే కేకలేసుకుంటున్నారండి. ఈ అఘోర పోరాటంలో సారీ ఈ సుదీర పోరాటంలో మా సారా గెలిచాడు. ఇప్పుడు చూపిస్తున్న అపార్ట్మెంట్ అడ్రస్ వచ్చేసి Pragathi white meadows tower four లో అయితే కన్ఫర్మ్ అయిపోయినట్టే. ఈ రోజు కస్టమర్స్ తో కూడా మాట్లాడారు. ఈ మంత్ ఎండింగ్ లోపల మా సింగమా ఇందులో దిగిపోతాడు. ఇప్పుడు చూస్తుంది నేను డైలీ తిప్పే సింగ్ సార్ అండి. పక్కన నైఫ్ సారీ వైఫ్. మా సింగ్ సార్ అయితే ఈ ఐదు కోట్ల అపార్ట్మెంట్ లో ఉంటున్నాడు. నువ్వుండే ఇల్లు ఎన్ని కోట్లు కమెంట్ చేయి. నేనైతే ప్రస్తుతానికి బెంగళూరులో ఈ రేకుల షెడ్ లో ఉంటున్నాను.